హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత అండి. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. అప్పుడు డబ్బాలకి పెయింట్ వేసాయి కదా, ఇప్పుడు ఏం చేశానో చూడండి. అయితే వాటిల్లో మొక్కలు అప్పుడు పెట్టలే కదా, అలా పెయింట్ వేసేసి పక్కన పెట్టాను. వాటికి ఒక రోజు టైం వచ్చిందండి. ఆ టైం వచ్చినప్పుడు నా దగ్గర నేను అప్పుడే మీతో షేర్ చేసుకున్నాను, మన దగ్గర ఉన్న క్రొటన్స్ ఏదన్నా పెడదామనేసి. ఈ పింక్ ఆకులు ఏది ఉంది చూడండి ఆ చెట్టు, దాన్ని ఏమంటారు నాకు ఆ క్రొటన్స్ పేర్లు అయితే అసలు గుర్తుండవు. ఒకవేళ పిల్లల్ని అడిగినా తెలుసుకున్నా కూడా మళ్ళీ మర్చిపోతానండి. వీడియోలలో చూసి కూడా విని గుర్తుపెట్టుకోవాలనుకుంటా కానీ మర్చిపోతాను. అయితే కిందటి వీడియోలో నాకు ఒక బాధాకరమైన విషయం అని చెప్పా కదండి. నా రెగ్యులర్గా నా వీడియోలు చూసే వాళ్ళైతే కొంచెం క్యాచ్ చేస్తారేమో అనుకున్నానండి. నాకు నిజంగా కూడానండి ఇప్పటికీ కూడా నా నోటితో నాకు చెప్పడము చాలా అంటే చాలా ఇబ్బందిగానే ఉంది. కాకపోతే అందరూ ఏంటా ఏంటా అని చాలామంది మెసేజ్లు పెడుతున్నారండి. చాలా చాలా ధన్యవాదాలండి అందరికీ. కాకపోతే రెగ్యులర్గా నేను గార్డెన్లో పనిచేస్తుంటే మీకు రెగ్యులర్గా కనిపించే ఒక మూగ జీవండి, అది ఇప్పుడు మా మధ్యలో లేకుండా పోయింది అని చెప్పడము నాకు చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ప్రతి వీడియోలో, గార్డెనింగ్ వీడియోలో, ప్రతి వీడియోలో అది లేకుండా వీడియో అంటూ లేదని నేను అనుకుంటానండి. మీరు కూడా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోతుంది. అలాగే ఈ చెట్లకు, ఈ కుండీలలో, ఈ డబ్బాలలో నేను ఈ చెట్లు పెడదామని డిసైడ్ అయ్యానండి. కాకపోతే చిన్న చిన్న మొక్కలే పెట్టాను, కాస్త త్వరగానే పెరిగిపోతున్నాయి కదా అని. అయితే నేను ఇంకా కూడా చెప్పాలంటే నేను ఇప్పటికీ కూడా నేను ఆ బాధలో నుంచి బయట పడలేకపోతున్నాను. ఎందుకంటే 12 సంవత్సరాలు అయిందండి. రేపు నవంబర్ వస్తే 13వ సంవత్సరంలో అడుగు పెడతాం. దాంతో మాకు ఉన్న ఏమంటారు రిలేషన్, 13 సంవత్సరాలు, 12 సంవత్సరాల రిలేషన్ని మేము, నేనైనా మా పిల్లలైనా మర్చిపోలేకపోతున్నామండి. 15 డేస్ పప్పి అప్పుడు తెచ్చుకున్నామండి మా ఇంటికి దాన్ని. అట్లా 12 సంవత్సరాలు మాతో పాటు అది ఉంది మా ఇంట్లో. దాన్ని ఇప్పుడు మేము మరవలేక ఎంతో అంటే ఎంతో ఇబ్బందితోటి ఉంటున్నామండి. అది మీరు ఇక ఎలా అర్థం చేసుకుంటారో నాకైతే చెప్పడానికి కూడా నాకు మనసు రాలేకపోతుందండి. నాకు దాని మాట తీస్తేనే ఏ డోర్ తీసినా, అటు చెట్లల్లోకి వెళ్ళినా, ఎటు వచ్చినా అదే ఇట్లా కళ్ళలో కనిపిస్తుంది. దానికి ఫుడ్ పెట్టే టైం వస్తే అదే గుర్తొస్తుంది. ఇలా ప్రతి ఒక్క క్షణ క్షణం అదే గుర్తొస్తుందండి ఇంట్లో ఉంటే మట్టుకు. అసలు దానికి తోడు ఇప్పుడు పండుగ కొంచెము, ఈ పండుగ హడావుడి కూడా ఏం చేయలేకపోయామని చెప్పొచ్చండి వాస్తవానికి. అలా ఏదైనా సరే అండి, ఒక మూగ జంతువు అయినా, ఒక మన ఇంట్లో మెంబర్స్ అయినా, ఎవరైనా మనకు ప్రాణం ఒకటే కదండి. ఏ ప్రాణమైనా కూడా అది మన మధ్యలో లేదు అనేసరికి దాన్ని తట్టుకోవడం చాలా టైం పడుతుందండి. అసలు అంత ఈజీ అయితే కాదండి. నా వరకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది.
నాకు అది ఒక 10 మంది మనుషుల పెట్టండి, అంత సెక్యూరిటీ కూడా దాంతోటి. ఒక చీమ, దోమ, ఒక తేలు, ఒక పాము ఏది కూడా కాంపౌండ్ వాళ్ళ లోపలికి రానిచ్చేది కాదండి. అంత సెక్యూరిటీగా ఉండేది అది మాకు. మా కాంపౌండ్ వాళ్ళు గోడ మీద కూడా ఎవరన్నా పిల్లలు చేపెట్టినా కూడా తీసే వరకు అరిచేదండి. అంతటి విశ్వాసం గల జంతువు అని చెప్పొచ్చండి. మేమైతే దాన్ని ఎప్పుడూ ఒక ఇంట్లో మెంబర్గానే చూసాం కానీ ఒక జంతువుగా అట్లయితే చూడలేదండి. అందుకే మేము తట్టుకోలేకపోతున్నాము. కాకపోతే ఇంట్లోకైతే ఎక్కువ రానిచ్చేదాన్ని కాదు, బయట కాంపౌండ్ వాళ్ళ లోపలనే ఉండేది. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అదేనండి నా బాధ, మీతోని పంచుకోలేక పంచుకున్నానండి. బాయ్.